కన్నా పెద్దగా ఉంది చూడండి రెండు ప్యాలెస్లు ఉన్నాయి పక్క పక్కన అక్కడ మీడియా కెమెరాలు కూర్చునే దానికి ప్లేస్ లేదంట కాబట్టి మీరు ఎవరు కెమెరాలు తీసుకురావద్దు మా కెమెరాల నుంచి ఇస్తామని చెప్పి ఓ ప్రశ్న ఒకటి చూశాను జగన్మోహన్ రెడ్డి గారు సువిశాలమైనటువంటి శాసనసభ మీకోసం ఎదురు చూస్తా ఉంది ఇక్కడికి రారు ఢిల్లీకి పోతారు ఢిల్లీకి పోయి అదేదో గల్లీలో ఫుట్పాత్ మీద కూర్చుని మీరు ఆవేదన అంతా వెళ్లగక్కారు నేరుగా చెప్పండి ఇండియా కూటమి నాయకులతో రాత్రిపూట చర్చించడానికి పోయాను నా భవిష్యత్ కార్యక్రమం మీద అని దానికి ముసుగులెందుకు హత్యలు జరిగితే ఓ రోజు డీజీపీకి రిప్రజెంటేషన్ ఇవ్వడమో ఇక్కడున్న గవర్నర్ గారిని కలవడమో ఇక్కడున్న జాబితాలు చెప్పడమో ఇదేమీ లేదు నేరుగా ఢిల్లీకి వెళ్ళిపోతారు మీరు చెప్పండి నేరుగా అరే పార్లమెంట్ జరుగుతోంది అన్ని నాయకులు వచ్చారు భవిష్యత్తు అగమ్య గోచరంగా కనపడుతోంది ఒకవైపు కేసులు ఇక్కడ ప్రారంభం కాబోతున్నాయి ఇండియా కూటమి ఏమన్నా రెస్క్యూకి వస్తుందా అని మీరు మాట్లాడాలనుకున్నారు పొయ్యారు ధైర్యంగా పోండి దానికి ఇంకా ఇన్ని ముసుగులు ఎందుకు అక్కడికి పోయేదో జరిగింది పోనీ అక్కడన్నా జాబితా విడుదల చేశారా లేదు శాంతి భద్రత లేవు అని మీరు అంటున్నారు ఇందాక లోపలికి వస్తా ఉంటే ఎవరో చెప్తా ఉన్నారు అదే సార్ వాళ్ళు కూడా చెప్తుండేది శాంతి కూడా అదే చెప్తుంది శాంతికే భద్రత లేదు అని చెప్తా ఉన్నారు అని ప్రజలు మీ గురించి ఇంకైంది జగన్ ఉంటే రైతు భరోసా వచ్చేది జగన్ అన్ను ఉంటే అది వచ్చేది ఇది వచ్చేదని అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు ఇంకా భ్రమంలోనే గడుపుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ప్లీజ్ వాస్తవాల్లోకి రండి రాజకీయాల్లో ప్రతిపక్షం ఉండాలి అని మేము కోరుకుంటాం ఎందుకంటే అప్పుడప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలవాణి అనేటువంటిది ఆ ఛానల్ దాటుకుని వచ్చే ఆలస్యమైతుంది కాబట్టి ప్రతిపక్షం నుంచి వస్తాయి ప్రజలకు మెరుగైన పాలన ఇవ్వడానికి మేము సరిదిద్దుకోవడానికి కూడా ఎప్పటికప్పుడు ఛానల్ ఏంటంటే ప్రతిపక్షం నువ్వు ఆ పాత్ర నిర్వహించడానికి కూడా చేతులు ఎత్తేసినట్టున్నావు మళ్లీ అది కూడా పోయి శాసనసభలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోర్టులో అడుగుతావు ఇక్కడ అడగాల్సింది ఢిల్లీలో అడుగుతావు అసలు నీ ఆలోచన ఏంటో అప్పుడేమో ముఖ్యమంత్రి కార్యాలయంలో కోటరీ పెట్టుకున్నావు ఇప్పుడు కొత్త కోటరీ తయారైందేమో నువ్వు నీ పాలన వద్దు అని ప్రజలు తిరస్కరించి నెల రోజులు కూడా కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ప్రజలు అట్లా అనుకుంటున్నారు ఇట్లా అనుకుంటున్నారు నీ బంది మాగదులు ఏమన్నా చెప్తా ఉన్నారేమో ఈ పదకొండు కూడా ఒకటైపోయేటువంటి పరిస్థితికి వస్తుంది కాస్త మేల్కోండి వాస్తవాలకు దగ్గరగా రండి ఈరోజు మేము చాలా ప్లెయిన్గా ట్రాన్స్పరెంట్ గా శాసనసభలో శాసన మండలిలో మీరు మీ సభ్యులు హాజరు కావాల్సింది నిలదీయాల్సింది పోరాడాల్సింది శాసన మండలిలో మీకే కదా మెజారిటీ ఉండేది ముప్పై మంది శాసన మండలి సభ్యులు ఉన్నారు కదా రావాల్సింది నేనే ప్రజెంట్ చేశాను నేను తప్పు చెప్తే ఇదేంటి ఎట్లా వచ్చింది అని అడగాల్సింది సమాధానం చెప్పేవాడిని కదా మీకు నేను శాసనసభకు మీరు రారు శాసన మండలికి మీ శాసన మండలి సభ్యులు రారు బయట ఎక్కడో ప్రెస్ మీట్ సింగిల్ కెమెరాతో ప్రెస్ మీట్ పెడతావు ప్రజలు నిన్ను నమ్మారు ఇప్పుడు చెప్పేది కూడా నమ్మాలి గవర్నర్ ప్రసంగం ప్రసంగమబద్ధం నేను శాసనసభలో పెట్టేవి నిజం కాదని చెప్తావు మిమ్మల్ని చూస్తే జాలిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు